హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. ఈరోజు మన వీడియోలో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన సూపర్ 6 విషయంలోని ఆడబిడ్డ నిధి గురించి అయితే చెప్పుకుందాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలకు మన కూటమి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఫ్రెండ్స్. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన Akhila SJ ఛానల్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రభుత్వ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల నుంచి మీకు ముందుగానే తెలుస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలు అందరికీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలను చేస్తామని చెప్పారు. అందులో భాగమైనది ఈ ఆడబిడ్డ అనేది. ఈ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటి అయితే మన నెరవేరుస్తూ వస్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం వారైతే. ఇప్పుడైతే ఆడబిడ్డ నిధి పథకంపై ఒక అప్డేట్ను అయితే ఇచ్చారు. మన కేబినెట్ సమావేశాల్లో దీని గురించి అప్డేట్ ఇచ్చారు. ఈ పథకం పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, అలాగే వీటిని ఎలా ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని గురించి మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పనులు వేగవంతం చేసింది. దీనికి సంబంధించినది ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఎప్పటి నుంచి అప్లై చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే ఈ విషయాలపై క్యాబినెట్ మీటింగులో అయితే చర్చించడం జరిగింది. దీనికోసం కొత్త అప్డేట్ను అయితే చేసింది. అది ఏమి చేసింది అని తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియోని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాము. మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళలకు నెలకు 1500, సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పారు. దీనికోసం మన ప్రభుత్వం ఎవరెవరు అర్హులో దానిపై ఒక సర్వే అయితే చెప్పింది. అయితే దానిని కొన్ని అర్హతలు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ వారే ఉండాలి, ఆధార్, రేషన్ కార్డు ఆంధ్రప్రదేశ్ ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది అండి. దీనికి పెళ్ళి అయినా కాకపోయినా అయితే ఇస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మహిళల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి అయితే దీనిని ఏర్పాటు చేయడం అనేది. కావున పెళ్లితో అయితే ఎటువంటి సంబంధం లేదు. నిరభ్యంతరంగా 18 సంవత్సరాలు నిండిన వారందరూ అప్లై చేయవచ్చును. ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి ఆదాయం వచ్చి ఉండకూడదు. అలాగే మీరు ప్రభుత్వానికి కనుక ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే వారికి కూడా ఈ పథకం అనేది వర్తించండి. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగిన వారికి అందరికీ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించి ఉండాలి. ఈకేవైసీ చేయించకపోతే అమౌంట్ అనేది మీకు రాదు ఫ్రెండ్స్. అలాగే ఆధార్ అనేది బ్యాంకుకు కూడా లింక్ అయి ఉండాలి. లేకపోతే ఈకేవైసీ ఖచ్చితంగా ఆధార్ లింక్ అయి ఉండాలి. కావున మీరందరూ తప్పనిసరిగా వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆడబిడ్డ నిధికి సంబంధించిన విషయాలకు అప్లై చేసుకోవడానికి అన్నింటినీ సిద్ధంగా పెట్టుకోండి.